My voice ప్రవాస తెలుగు బిడ్డల గుండె చప్పుడు. My voice channel, power of Telugu.
My voice channel ప్రేక్షకులకి మరోసారి స్వాగతం. కొన్ని అనివార్య కారణాల వల్ల జాప్యమైనప్పటికీ ఈరోజు మీరు రైళ్ల ద్వారా షిరిడీకి చేరుకునే భక్తుల కోసం ఈ వీడియో తయారు చేయబడింది. నాగర్సోల్ లేదా మన్మాడ్ నుంచి వచ్చే భక్తుల కోసం ఇది ప్రత్యేక వీడియో కావచ్చు. నాగర్సోల్ ద్వారా నాగర్సోల్ రైల్వే స్టేషన్లో దిగి షిర్డీ వెళ్ళే వాళ్ళనుకునే వారి కోసం ఇది వీడియో రూపొందించాము. ఇది మనం చూస్తున్నాము, ఇది నాగర్సోల్ రైల్వే స్టేషన్. మామూలుగా మనం అజంతా ఎక్స్ప్రెస్ నుంచి వచ్చే వాళ్ళ కోసం చూ ఈ తయారు చే తయారు చేయడమైంది. ఈ బస్సు ద్వారా మీరు ఇక్కడ కనబడుతుంది ఓమిని వ్యాన్లు ఉన్నాయి, జీప్లు ఉన్నాయి. ఈ బ వీటి ద్వారా మీరు షిరిడీకి ఎంత అద్దె ఇచ్చి చేరుకోవాలో మనం చూ చూపెడతాం. అనేక రైళ్ల ద్వారా సికింద్రాబాద్ కావచ్చు, విజయవాడ కావచ్చు, విశాఖపట్నం కావచ్చు, ఇక్కడ నాగర్సోల్ రైల్వే స్టేషన్లో దిగి భక్తులు షిరిడీకి వెళ్తూ ఉంటారు. ముఖ్యంగా ఇక్కడ అనేక మంది అనేక రకాల ధరలు వసూలు చేస్తుంటారు. మనం ఇప్పుడు చూపించబోతున్నాం ఏ విధంగా ఎంత వసూలు చేస్తారు, ఏ విధంగా రో రేటు ఉన్నదని మనం చూస్తాం. ఇప్పుడు నాగర్సోల్ రైల్వే స్టేషన్ బయట మనం ఉన్నాము. ఇక్కడ మనం చూసినట్టయితే అజంతా రైలు ద్వారా వచ్చే వాళ్ళ కోసం ఈ బస్సు కనెక్టివిటీ ఉంది. అదేవిధంగా ఇతర రైళ్ల నుంచి వచ్చే వారి కోసం కూడా బస్సులు ఉంటాయి. బస్సుల ద్వారానైతే డెబ్బై రెండు రూపాయల టికెట్ ధరతో మనం షిరిడి చేరుకోవచ్చు ఈ విధంగా. అదేవిధంగా మనం ఇతర సాధనాలు కూడా ఉన్నాయి. ముఖ్యంగా మనం చూసినట్టయితే ట్యాక్సీల ద్వారా సుమారు నూట యాభై రూపాయల ధరతో మనం షిరిడికి చేరుకోవచ్చు. ఇప్పుడు మనం రైల్వే స్టేషన్ లోపలికి వెళ్దాం. రైలు వస్తుంది, అజంతా రైల్వే అజంతా రైలు. ఇది సికింద్రాబాద్, కామారెడ్డి, నిజామాబాద్ మీదుగా, నాందేడ్ మీదుగా ఇది మన్మాడ్ వరకు వెళ్తుంది. ఇప్పుడు చూడొచ్చు, ట్యాక్సీ వాళ్ళు వీళ్ళు ముందుగానే ప్రయాణికుల్ని ప్రయాణికులకు అద్దె మాట్లాడుకోవడానికి ఏ విధంగా వాళ్ళు రైల్లోకి చొరబడి మిమ్మల్ని ఆకట్టుకుంటారు. రేట్లు ఎక్కువ చెప్పవచ్చు. చూడండి ఏ విధంగా వాళ్ళు ఎంతో సాహసోపేతంగా లోపలికి వెళ్ళి అక్కడ అద్దె కుదుర్చుకునే ప్రయత్నం చేస్తారు. కానీ ఈ వీడియో ద్వారా మీకు చెప్పదలుచుకునేది ఒకటే, ఇక్కడ సాధారణంగానైతే ప్రతి వ్యక్తికి షేర్ షేర్ ట్యాక్సీ అయితే నూట యాభై రూపాయలు నడుస్తుంది. కానీ బార్గెన్ చేస్తే ఇది తక్కువ కూడా అవుతుంది. అదేవిధంగా సాటర్డే సండే సమయాల్లో రద్దీ ఉన్న సమయంలో వీళ్ళు కొంచెం ఎక్కువ కూడా తీసుకోవచ్చు. కానీ మనం నూట యాభై కంటే ఎక్కువ ఇవ్వాల్సిన అవసరం లేదు. నూట యాభై కంటే తక్కువ మీరు అడగవచ్చు. మేము కొన్ని నంబర్లు కొందరు డ్రైవర్లతో కూడా మాట్లాడిస్తాం. ఇప్పుడు రైలు వచ్చింది, అందరూ మన ప్రయాణికులు దిగుతున్నారు, మనం చూడొచ్చు. ఇప్పుడు బయట కూడా మీరు వెళ్ళిన తర్వాత అనేక మంది మా ఆటోలో మా మా ట్యాక్సీలో కూర్చుంటానని వాళ్ళు చెప్పవచ్చు. కానీ నూట యాభై కంటే ఎక్కువ ఇవ్వవద్దు ప్రతి వ్యక్తికి. ఒకవేళ ఇచ్చేసుకున్నా కూడా ఎక్కువ అడిగినా కూడా మీరు మాట్లాడచ్చు. కొన్ని నెంబర్లు మేము ఇస్తాము, మీకు ఇష్టమైతే ఆ నెంబర్లతోటి మాట్లాడుకొని మీరు వారి ద్వారా నూట యాభై లేదంటే బార్గెన్ మీరు బార్గెనింగ్ చేసి వంద నూట ఇరవై ఐదు వరకు బేరం కుదరచ్చు. సపోజ్ మీరు నలుగురు ఉన్నట్టయితే, నలుగురు వ్యక్తులు ఉన్నట్టయితే ఆరు వందల రూపాయలు అయితే ఐదు వందలు, ఈ విధంగా కూడా వాళ్ళు ఒప్పుకునే అవకాశాలు ఉన్నాయి. నేను కన్ఫర్మ్ చెప్పడం లేదు, కానీ ప్రస్తుతం అయితే నూట యాభై చొప్పున మీరు ఇచ్చేందుకు అవసరం ఇవ్వవచ్చు. అలాగే బస్సు ద్వారా డెబ్బై రెండు రూపాయల ద్వారా వెళ్ళాలి. ఇప్పుడు మనం రైల్వే స్టేషన్ బయటకు వచ్చాము. ఇప్పటి వరకు ప్రశాంతంగా ఎంతో ఖాళీ ఖాళీగా ఉన్న రైల్వే స్టేషన్ చూడండి ఏ విధంగా మారిపోయిందో. ఆటోలతో ఇన్ని ఎన్ని ఆటోలు, వందలాది ట్యాక్సీలు ఇక్కడ జమ అయ్యాయి. అంటే ప్రయాణికులను షిర్డీ వెళ్ళే భక్తుల కోసం ఇవన్నీ ఉన్నాయి. ఇప్పుడు మనం ఈ బక్ ఈ వీటిలో కొందరిని మనం మాట్లాడించి అడిగి తెలుసుకో
ఇక్కడ ఎంత ఉన్నదో, ఎవరైతే ప్రయాణికులు వస్తారో వాళ్ళ కోసం ఇన్ఫర్మేషన్. आप बोलिए मुझे कि shirdi जाने के लिए नागरसोल से साधारणतः कितना पैसा लेते हैं, कितना पैसा लगता है?
हम्म। ऐसा शेयरिंग पे गए तो वन फिफ्टी रुपीज़ एक आदमी का लेते।
और पूरा गाड़ी लेगा तो?
वन पूरा गाड़ी ले तो वन थाउजेंड ट्वेल्व हंड्रेड तक ऐसा है। थोड़ा भीड़ देख के ऐसा नॉर्मल भीड़ में वन थाउजेंड रुपीज़, थोड़ा भीड़ अच्छा हो तो ट्वेल्व हंड्रेड रुपीज़ ऐसा शेयरिंग पे।
अच्छा
Non A C twelve hundred, A C करेंगे फोर्टीन हंड्रेड ऐसा।
अच्छा, आपका नाम, शुभ नाम?
संतोष संतोष मुंडे सर, संतोष।
संतोष। आपका नंबर, अगर कोई इन्फॉर्मेशन कोई आना चाहता तो आप नंबर दे सकते हैं आपका?
जरूर सर, जरूर।
बोलिए ना, इसमें बोलिए।
Double eight zero five six three two zero three two double
Double eight zero five six three
six हाँ two zero three two हाँ।
two zero three two. మన ప్రయాణికులు ఎవరైనా మన వచ్చే వాళ్ళు ఉంటే దయచేసి ఈ నెంబర్కు కాంటాక్ట్ చేయగలరు. అదేవిధంగా ఇంకా వేరే వాళ్ళ నెంబర్లు కూడా మనం ఇచ్చే ప్రయత్నం చేద్దాం. Thank you.
Nagarsole railway స్టేషన్లో దిగి షిర్డీకి వెళ్ళే సాయి భక్తుల కోసం ఏ విధంగా అద్దె ఉంటుందనే చిరు ప్రయత్నం చేశాము. ఇక్కడ అనేక ట్యాక్సీలు కనబడుతున్నాయి, కానీ మీరు ఎవరి దగ్గరికి వెళ్ళినా ప్రతి వ్యక్తికి సాధారణంగా నూట యాభై రూపాయలు ఉంటుంది. కొందరు ఎక్కువ అడగచ్చు, కొందరు తక్కువ అడగచ్చు, కానీ మీరు నూట యాభై కన్నా ఎక్కువ ఇవ్వకుండా ఉంటే బాగుంటుంది. బార్గెనింగ్ చేస్తే కొంచెం తక్కువ కూడా ఇవ్వచ్చు. మీకు బస్సు కూడా సౌకర్యం ఉంది. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, ధన్యవాదాలు.